ఏయ్ బా, ఏ ఒక స్టెప్పే.
చింతాల్ సోపు.
చింతాల సబ్బు. బా, దీన్ని వాడితే తెల్లగా చేస్తాను నేను, వద్దు. తాగితే ఉండవు అయ్యా. ఓకే, అందరూ ఆల్ ఆఫ్ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు తల్లి తిరిగినా?
చనిపోయాను బయట వస్తే.
ఇంకోటి ఎవరు ఎత్తుకురా?
రూపి కడి చూపించాను.
అవునా? మా దానికి ఎంత ఉదయాన్నే రెడీ వేసిపోతున్నాం అంటే ఫ్రెండ్స్, ఎక్కడ పోతున్నాం అంటే కూలి పనికి పోతున్నాం. బడికి పోయినట్టుగా ఉంది కానీ కూలి పనికి పోయినట్లేదు ఇది నిజమే. ఓ అమ్మో. టా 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 టా. భలే ఉంటుంది రోజు అంచా. పా, దుమ్ము లేచిపోతుంది కూడా. ఓ భలే లేపుతున్నారు మీరు పాడరా. వారే జనాబు ఈరోజు ఫుల్గా ఉన్నారా ఈరోజా? నేను రావడం కూడా వేస్ట్ ఇంకా ఈరోజా. ఓలే చాలు నా అబ్బు తిరుపతిలా చూడు ఎంత మంది. ఓయమ్మా దూడపోతా. ఏ నువ్వేనా దొరకని ఇప్పుడే చదవాలి నువ్వే చాలా గట్టి నీకా కదా. తోట పక్కన పడేస్తారు బా. ఇంకా చెట్టుకు వస్తుంది బా. అని అసలు పాను కూడా బాగుంది. బాయ్ ఊరో నువ్వు వచ్చేటప్పుడు కింద దాటుకొని పోవాలి పోతే. ఈరోజు ఎన్ని గంటల నిమిషాలు చూడు. మా నాన్న త్వరగా వచ్చేసాం. ఈరోజు ఎన్ని గంటల నిమిషాలు చూడు కదా. ఏ గిన్నుకోడే, ఏ గిన్నుకోడే, గిన్నుకోడా వచ్చింది గిన్నుకోడా. మనకు ఒకటే అందరికనే దేంట్లోకి దాంట్లో బాగా మళ్ళీ అందరూ రైలు పట్టాలలాగా చూడు ఎంత పోతున్నారు జనాభా. అది ఒక యూత్ బ్యాచ్, ఆ పోతుంది ఒక యూత్ బ్యాచ్, దా ముందు పోతుంది ముసలి బ్యాచ్. మేము మధ్యలో వచ్చి యంగ్ గర్ల్స్ యంగ్ బాయ్స్ పోతున్నాం. అడుగు దగ్గరలో వచ్చేసాం మొత్తం, అడుగు దగ్గరలో పోతున్నాం. అవును.
అయ్యో, ఈరోజు అయిపోయింది కథ. గాయత్రి.
ఉండు, ఎడారిలో పయనిస్తున్నా. నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి అని ఎడారిలో పయనిస్తున్నా.
ఒక పని చేయండి, ఎట్టా పనికి వచ్చారు కాబట్టి.
ఇగో చేద్దాం. ఫోన్ మాట్లాడుతున్నాడా?
ఈ కోసేనంట్రా. పని ఎందుకు వేస్ట్ కదా, ఈ చెట్లు కోసేయండి, అయిపోయింది పని. దో మధ్యాహ్నం అయిపోయింది, నడుచుకొచ్చే లోపల వస్తున్నారేమో బాబా. అయ్యో
పెడితే వెళ్దాం.
గాయత్రి విజయ్, ఇదేనా? ఈ ఒక చెట్టు కోసం పడుతుంది మనందరమా? లతా గినుకో వాడు చాలు దానికి ఎవరు బల్లే.
ముందు వచ్చి ఉండాల.
ఈరోజు గాయత్రి కాలర్ బాగా వేసుకో.
ఏకయ్యా పెరికెత్త తర్వాత.
సరే స్టార్ట్ చేయండి. ఆయన video కాల్ చేస్తున్నాడు. పెట్టు. అసలు ఆయన video కాల్ చేసిన చెప్పేసినాడు బా.
ఏరే పెడదాం. పైన తగిలిచి, పైన తగిలిచి.
ఇప్పుడు చాలా ఇంకా గబ్బం పెరగాలి ఫస్ట్, నచ్చి పెరగకూడదు, ఫాస్ట్ పెరగాలి. అదే పెరగ రెండు మూడు చెట్లు బాబా పెరుగు ఫాస్ట్. అదే అబ్బా.
పట్టుకోకుండా ముందు బెస్తా నువ్వు. అంతే వెరైటీ.
పెరిగి మన వాళ్ళు చూపించాలి ఒకసారి నువ్వు.
నీ చూడలేక వేసినావు.
ఫాస్ట్ పెరిగి గాయత్రి.
ఇది ఆడం తిరిగి తెలుసా? దూరం దూరం ఉంటాయి.
మొత్తం 18 మంది, 24 అంటున్నారు.
అయ్యో అయ్యో.
ఉండేదే దూరం దూరం వదిలింది. నాలుగు చెట్లు.
గాయత్రి. వా, కంప కూడా పెరిగేస్తున్నాను నాయనా. నాకు గాయత్రికి పోటీ.
అలా కంపలు కంపలు పట్టుకుని.
ఏ అదేం కాదు.
నేనే గెలిచిన.
కడుక్కో నీట్గా. సర్దేదానికి పోతున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఎత్తుకొని పోతాను. ఇంకా రెండు కాయలు ఉన్నాయి.
రెండు కైలు, ఈ కై, ఈ కై ఉండేది.
ఇంకంతే, ఎప్పటికైనా ఎత్తి పెట్టేసి వెళ్ళిపోవచ్చు.
యాడ కాక. ఎడబెట్టేసుకోకుండా రాయలు కూర్చుంది అదా సదరంలో కూర్చున్నది.
సరే, పా, పా, పా.
అట్టు పెట్టింది.
ఏంది అట్ట పట్ల పట్లగా కోసేస్తుంది చూడవే. మొన్న బీచ్ తుఫాన్ వల్ల.
ఏనా అడుగులు పడతాయి బీచ్లో.
పెద్ద బీచ్ ఇది. వాడేం స్నానం కూడా చేస్తున్నాడా?
బీచ్లో అడుగులు పడుతుంది ఏమంటే.
ఎడారిలోకి వచ్చినట్టు ఉంది.
బీచ్ తుఫాన్.
ఓయ్, ఎడారిలోకి వచ్చినట్టు ఉంది. ఏ అబ్బా, చాయ్. ఉన్నా చేపలా? కడుక్కో, కడుక్కో.
కాలు దడుతున్నా.
నీళ్ళు తేడుతున్నాయా?
తెల్ల ఎర్రలు కలుగుతున్నా నీళ్ళు.
మన ఏటి కాలు కలిసి.
తెల్ల ఎర్రలు.
బాగున్నా నీళ్ళు ఈడ.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి ఏటి కాలువే లేదు.
ఉన్నది, ఉన్నది.
అంతా కైలే.
ఈ పక్క.
చిన్నది ఏటి కాలువ.
ఈ పక్క.
అది ఏటి కాలువ ఇప్పుడు సపోజ్ వేరే కాలువ ఇది.
ఏ అని చెప్పాలి, అర్థం కాదు.
ఇప్పుడు వచ్చిన వరదలో వచ్చిన కాలువ ఇది.
కొత్త కాలువ కదా ఇదా?
కాలువ.
కైలు కాలువ అయింది.
కైలు కొత్త కాలువ అయింది.
కంప ఎక్కువ ఉంది గాయత్రి, కంప ఎక్కువ ఉంది. చెట్టు పడిపోతుంది చూడు. అట్నే చెట్లు, కంప చెట్టు ఎక్కువ అయిపోయింది అందుకని కదా. తినేసి వచ్చాం కానీ మళ్ళీ పనిలో కొంగిన తర్వాత ఈ పని అయితే మళ్ళీ చేస్తున్నాం. ఎట్ట వస్తుందా? చీ, చీ, చీ. ఎట్లా చాలా బాగుందా ఫ్రెండ్స్? ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. ఇది కాదులే.
పుచ్చకాయ చెట్టు ఇది. ఏ, టమాటా చెట్టు. అది అబ్బాయి గుడ్డయ్యా ఎరగదీస్తుంది అటుగా. మొత్తానికైతే గాయత్రి చూడండి, చాలా చిన్న వడ్డనైతే ఎత్తుకొస్తుంది అనుకుంటాను నేనైతే. ఈ చిన్న వడ్డు కూడా చాలా, మళ్ళీ ఇది కూడా ఎత్తుకోవాలంట. చూడండి, ఎందుకమ్మే ఇన్నా ఏదో కొంచెం ఎత్తుకొని పోయామే అంటే ఏందో నా మాట, ఏం చేసేది చేయలేం, ఎత్తుకొని పో. ఇందా. నీట్గా అడిగా. ఇందా. ఏమే? అబ్బా, అయిపోయింది టైం అయితే. జమ్మ నీట్గా మొహం కడుక్కున్నాను. అందరూ వెళ్ళిపోతున్నారు, దూరపోతా ఇమ్మో చాలా దూరం పోతున్నారు మనోళ్ళు. సరే కానీ ఇందా, ఏం చూపిస్తావా? ఈ కడిగినట్టు ఈ కడిగినట్టు ఎట్లా ఉన్నా చూడు. ఏంది ఇప్పుడు చెప్పు.
నీకోసం కొన్ని విచిత్రమైన రాయలేరు.
నా కోసం వాటి విచిత్రమైన రాయలు చూపించు.
చూపిస్తే పెడతానా?
ఒకటి ఒకటి చెప్పండి వచ్చే సరిగా. అమ్మా ఏంది అన్ని తెచ్చిన? చెప్పు ఇప్పుడు, చెప్పు చెప్పు. ఏంది?
ఇది కోడిగుడ్డు.
ఇది అరాయి భలే ఉంది. టీయా. ఇది కోడిగుడ్డ. ఇదేంది ఇది? బలపం.
రాస్తుంది చూడది.
ఉండా. ఏ రాసింది.
చింతాకు సోపు.
చింతాకు సబ్బు. బా, దీన్ని వాడితే తెల్లగా చేస్తాను నేను, వద్దు.
మైసూర్ శాండల్.
ఏది? ఇది మైసూర్ శాండల్. ఏ, అట్టే ఉంది ఇది. మైసూర్ శాండల్ సోపు నెట్టుకోవాలా?
ఇది తెల్ల సంతూరు.
సంతూర్. వైట్ సంతూర్ ఉన్నదిలే.
ఇది బేబీ సోపు.
బేబీ సోప్. బా, ఏం బా రాలు బా.
సంతూర్ సోపు.
ఇది అచ్చమైన సంతూర్. ఓకే, ఓకే, ఇవే వాడాలి మనం స్నానం చేసాక.
అరటిపండు.
అబ్బా, భలే ఉంది.
బాల్ ఆడుతా, క్రికెట్ బాలా?
కాదు, ఇదేం చెప్పినా సున్నుండ.
ఏదో ఉండ.
ఇంకా అది ఇంకేమో?
ఇడ్లీ.
ఇడ్లీ, వారే సూపర్.
ఏంది నాకు తెలీదు. నునుపు రాయి ఇది.
ఏటియా?
Wow, wow.
వారే భలే ఉంది, ఎత్తుకురా ఇది, ఇది ఎత్తుకురా.
నున్నగా ఉంది.
ఇదేంది ఇది? ఇది బేబీ సబ్బు ఉన్నట్టుంది కూడా. మొత్తానికి భలే రేటుగా ఉన్నాయి. ఎన్ని సబ్బులు అద్దు, ఎన్ని రాళ్ళు చూడు.
ఎన్ని రాయలేరే.
సరే. మళ్ళీ అంతే. దాచుకోడు, పెట్టుకోపోదాం.
ఇది పగిలిపోద్ది, ఇది పగిలిపోదా? సరే. చాలా దూరం పోవాలి, అందరూ వెళ్ళిపోయారు దో. ఓయమ్మో. అమ్మా, ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది. ఎంత టైం తెలుసా? 11:52. ఏంది మళ్ళీ ఎత్తుకోవాలా?
సంతూర్ సోపు ఉంది కదా.
యా, మళ్ళీ యాభై అనుకున్నావా? సరిపా.
బేబీ సోపులు, సంతూర్ సోపు.
ఇప్పుడు నిజంగా పరిగెత్తుకు మనం, లేదంటే వాళ్ళు మనతో కలుసుకోరు. ఏమో, చాలా దూరం నువ్వే. మన ముందుగా మొహం కడుక్కునేస్తే వాడా. నేను కూడా పరిగెత్తాల్సి వస్తుంది. ఆగండి. చిన్న పరిగెత్తారు నువ్వా? ఏం అంతలా అనుకోసేసింది? ఏమో, దీనిలో ఒక మనిషి వచ్చిపోతాడు లోపలికి. చూడు చూడు, ఎంత లోతు చూడు. అమ్మో, ఇంత లోతు కోసేసింది ఇదే. చూడు ఒకసారి. రే, చాలా భయంకరంగా కోసేయాలి ఇదే దారే. భలే ఉంది ప్లేస్, ప్లేస్ బాగుంది. ఎడారిలో తప్పిపోయిన గొర్రెలాగా మనం అటుకోసేసింది చూడా. అసలుకి పెద్ద పెద్ద చెట్లే ఈ తుఫాన్ వల్ల. నీళ్ళు చూడా, ఎంత ప్రమాదమా. ఎంత జాలీగా వర్క్ చేసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరినాం ఫ్రెండ్స్. హ్యాపీగా మా జర్నీ ఇలా రోజుకి మా విలేజ్లో మా కుటుంబంలో ఇలా సాగిపోతుంది. మీకు ఖచ్చితంగా ఈ video నచ్చినట్లయితే ఏం చేయాలంటే ఒక లైక్ చేయండి. బామ్మా బా, భలే ఉంది నీళ్ళడా. ఇక్కడ చాలా పడ్డానికి వచ్చింది మీ నాన్న మేము. మొత్తం సదనం అయిపోయింది పక్కంతా. జమ్మన అన్నం కొని తెచ్చుకుని ఈ చల్ల చెట్టులో నీళ్ళు కూర్చునేసి, నీళ్ళు కూడా పక్కనే కాబట్టి ఎత్తుకొని తాగేసి చల్లగా వెళ్ళిపోతాం. మునిగే మునిగేవచ్చు.
కాదు, మునిగినట్టు రావాలి.
అదే కదా.
ఎడారిలో తిరిగి వెళ్ళిన నేల.
ఇంకా అదే కదా, అది ఎక్కేసి చాలు, నేను వెళ్ళిపోతాం ఇంటికి మళ్ళీ మనం.
ఇసుకలో నడవలేకపోతున్నా నేను.
అబ్బా, భలే ఉంది.
బీచ్లో నడిచినట్టు ఉంది నాకు.
బీచ్ లాగా ఉంది ఇదే. ఈ చూడు ఎట్లా ఉందో, ఈ ప్లేస్ భలే ఉంటుంది. నీళ్ళు చూడు అట్లా బ్లూ కలర్ ఉన్నాయా? Blue colour. Palm పాంబా. ఏమైనా ఇసుకలాడలేక ఏరా మునుగుతారు రా.
నాలుగు స్టెప్పులు కూడా పోతుంది. పమ్మ పమ్మ ఉందా? పదమ్మా చూటా మధ్యాహ్నం అయిపోతుంది పమ్మ.
మునిగేదానికి బాగుంది.
ఏ ఎవరేస్తే అవతల పోయి మూడు చుక్కలు పడాలంటే రాయి వేస్తే. బే రెండే ఏడగా అబ్బే వేయలేకపోతున్నా నువ్వే కదా ఏ చూద్దామని. సరే నువ్వు అడ్డలే ధర్మం కుదిరా కూడా వేస్తా అడగబాబు. సన్న రాయి ఎత్తుకోయా, అదే ఇట్లా రాయి ఎత్తుకోవాలి. ఈ రాయి అయితే పోదు బాగా. దీన్ని వేయాలి టైర్ క్రాస్కి వెళ్ళి. ఎవరుడా ఏ రాళ్ళు కొట్టుకునే పోతారా?
ఒరే రాళ్ళు కూడా పోతారు నిండా.
నువ్వు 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 నువ్వయ్యా ఓ రాడు కానీ ఎంత దూరం రా ఇటు ఎయ్ బా ఏ ఒక స్టెప్పే బ్యా అట్టగా చేసేది. కానీ నాలుగు స్టెప్పులు గెలిచిన నువ్వే. సరేమ్మా మొత్తానికి హ్యాపీ. ఈరోజు పని అయితే అయిపోయింది. మొత్తానికి ఫ్రెండ్స్ మా video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల గంట బిల్లు నొక్కినారంటే మా వీడియోస్ మేము పెట్టగానే ఫస్ట్ మీకే వస్తాయి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాం. మన వాళ్ళకి షేర్లు కూడా చేయండి మొత్తానికి మన వీడియోని అయితే. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.